బోలో గజానన్ మహారాజ్ కి.
ఈ యొక్క కార్యక్రమం ముఖ్య అతిథి గారు.
ఫౌండేషన్ వ్యవస్థాపకులు, అదేవిధంగా గౌరవనీయ జడ్జి గారు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, నా ముందున్నటువంటి అందరికి కూడా రేపటి నిర్వహించబోయే గణపతోత్సవ శుభాకాంక్షలు. మరి ప్రభాస్ ఈ విధంగా మంచి మంచి పనులు చేస్తుండడం చాలా గర్వకారణం. మరి వారు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో జరపాలని కోరుకుంటున్నాం. వారు ఎక్కడైనా ఫంక్షన్లలో అన్నం కానీ మిగతా పదార్థాలు మిగిలిపోయినా కూడా అవి తీసుకొని వెళ్ళి పేదవాళ్ళకు పంచడం, చలికాలంలో దుప్పట్లు లేనటువంటి బీద ఎవరైతే బస్టాండ్లలో అక్కడక్కడ పండుకుంటారో వాళ్ళందరికీ కూడా దుప్పట్లు పంపిణీ చేయడం, ఈ విధంగా ఉచితంగా మట్టి గణపతులు పర్యావరణాన్ని రక్షించాలంటే ఒక ఆలోచనతో మట్టి గణపతి అయితే పెడుతున్నామో ఆ మట్టి గణపతి కూడా మరి మీ మీ అందరు కూడా ఉచితంగా ఇవ్వడం ప్రభాస్ యొక్క గొప్పతనము. వారు ఆర్థికంగా నిలదొక్కుకోకపోయినా, వారు ఆర్థికంగా గట్టిగా లేకపోయినా, వారు మధ్యస్థంగా ఉన్నప్పటికీ కూడా ఈ ఆలోచన రావడం ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే ఎంతోమంది కోట్లాధికారులు ఉన్నప్పటికీ కూడా ఈ మనసు అనేటువంటిది రావడం కష్టం. కానీ ఆ మనసు వచ్చి ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి, గణ గణేశుడికి ఆ విధంగా పనిచేస్తున్నటువంటి ప్రభాస్ శ్రీనివాస్ గారికి.
ప్రెసిడెంట్ శ్రీధర్ గారికి మరియు జనరల్ సెక్రటరీ గారికి మరియు ఇతర బార్ మెంబర్స్ అందరికీ మరియు ముఖ్యంగా శ్రీనివాస్ ప్రభాస్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను సీనియర్ సివిల్ జడ్జిగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను కోర్టులో. నిన్న సార్ వచ్చి ఇట్లా మట్టి విగ్రహాలని డొనేట్ చేస్తున్నాను, మీరు ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరారు. నాకు వినాయకుడు అంటే ప్రత్యేకమైన భక్తి, నాకు చాలా ఇష్టమైన దేవుడు. సో నాకు ఒక విగ్రహాన్ని ప్రజ ప్రజెంట్ చేయగానే అసలు నేను చాలా సంతోషపడిపోయాను చూసి. చక్కగా కూడా విగ్రహం ఎంతో కళతో కూడా ఉన్నది. జనరల్ మట్టి విగ్రహాల్లో మనం అంతగా కలర్ కానీ ఫీచర్స్ కానీ కనపడవు, కానీ ఈ విగ్రహాలలో చాలా బాగా ఉంది. నాకు చాలా బాగా అనిపించింది. సో మీ యొక్క మంచి ఉద్దేశము మట్టి విగ్రహాలని పంపిణీ చేయాలనేది ఒక మంచి ఉద్దేశాన్ని నేను అభినందిస్తున్నాను సార్. అలాగే కాకుండా మీరు ఒక ఫౌండేషన్ని స్థాపించి ప్రజలకి సహాయం చేస్తున్నారని కూడా తెలుసుకున్నాను. అది మీ ఒక మంచి వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది. ఇది మీరు ఎప్పటికీ అలాగే కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటున్నాను.
మీకు ఎలాంటి సహక సహకారాలైనా మా మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ అందిస్తుంది. మా మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేది జిల్లా న్యాయ సేవాధికార సంస్థ డైరెక్షన్స్లో పనిచేస్తుంది. మేమందరం కూడా ఉచిత న్యాయం అందజేస్తూ ఉంటాము. మాకు రెగ్యులర్ కోర్టే కాకుండా ఒక లీగల్ సర్వీసెస్ కమిటీ కూడా ఉంటుంది. అందులో పేదవాళ్ళకి ఉచిత న్యాయం అందచేయాలి. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు కనుక మా కమిటీ ముందర వస్తే మేము వాళ్ళకి ఉచితంగా న్యాయ సహాయం అందజేస్తాము, సలహాలు కూడా ఇస్తాము. అలాగే లోక్ అదాలత్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. లోక్ అదాలత్ అంటే ఇరు వర్గాలు కాంప్రమైజ్ అయ్యి కేసులు పరిష్కరించుకునేటట్టుగా మేము చూస్తామన్నమాట. ఈ సెప్టెంబర్ పదమూడో తారీఖు మనకి జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది మన కోర్టు ప్రిమిసెస్లోనే. సో మీకు ఎవ్వరికి కూడా ఎలాంటి కాంపౌండబుల్ అంటే రాజీ పడదగిన క్రిమినల్ కేసులు కానీ, సివిల్ కేసులు కానీ, ఫ్యామిలీ కోర్ట్స్ కేసెస్ కానీ, డబ్బుకు సంబంధించిన కేసెస్ కానీ ఏమైనా పెండింగ్ ఉంటే మీరు కోర్టుకి వచ్చి అక్కడ లోక్ అదాలత్లో వీటిని సాల్వ్ చేసుకొని కాంప్రమైజ్ అయ్యి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. మేబీ ఇక్కడికి వచ్చింది గణేషుల పంపకమని నాకు తెలుసు, బట్ నాకున్న డ్యూటీ ప్రకారము, నేను చేస్తున్న ఉద్యోగం ప్రకారము నా డ్యూటీ ఏంటో మీకు చెప్పాలనేది కూడా ఈ అవకాశం నేను వినియోగించుకుంటున్నాను. అంతకు తప్పి వేరే ఏమీ లేదు. మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir.